Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. ఏంటి అప్డేట్ అనేది క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. ఫ్రెండ్స్, మనకి ఏపీలో Ysr asara పథకం నిధులు విడుదల తేదీ ఖరారైంది. ఈ నెల 23న అనంతపురం జిల్లా ఉరవకొండలో సీఎం జగన్ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభిస్తారు. 2019 ఎన్నికల నాటికి డ్వాక్రా మహిళల పేరిట బ్యాంకుల్లో 25,570.80 కోట్ల అప్పు ఉంది. ఇప్పటి వరకు 4 విడతల్లో 19,175.97 కోట్లు చెల్లించినట్టు ప్రభుత్వం మిగిలిన 6394.83 కోట్లను 78 లక్షల మంది ఖాతాల్లో జమ చేయనుంది. ఈ నెలాఖరు వరకు ఆసరా ఉత్సవాలను ప్రభుత్వం నిర్వహించనుంది. మరి చూశారు కదండి, ఈ నెల 23 నుంచి మనకి Ysr asara పథకం ద్వారా వారోత్సవాలు అయితే కండక్ట్ అయితే చేస్తారండి ఈ నెల 31 వరకు కూడా. సో 2019 ఏప్రిల్ నాటి నుంచి ఉన్న డ్వాక్రా గ్రూపులు అయితే ఉన్నాయో ఈ గ్రూపుల్లో అన్నింటిలో కూడా మనకి 1,25,000 చొప్పున అయితే డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఆ గ్రూప్లో 10 మంది సభ్యులు ఉంటారు కాబట్టి 10 మంది డివైడ్ చేసుకుంటే వారికి ఉన్న అప్పులకు గాను ఆ యొక్క డబ్బులు అయితే రుణమాఫీ అయితే జరుగుతుందండి. సో మిగిలిన డబ్బులు ఉంటే డబ్బులు కట్టాల్సి అయితే ఉంటుందండి. లేదంటే కనుక నెక్స్ట్ ప్రభుత్వంలో మళ్ళీ ఏదైనా ప్రభుత్వం వచ్చి మళ్ళీ చేస్తే కనుక వాళ్ళకైతే రుణమాఫీ అయితే జరుగుతుందండి. లేదంటే కనుక మీరే కట్టవలసి అయితే ఉంటుంది. కాకపోతే మనకి ఇప్పుడు దాకా 3 విడతల్లో డబ్బులు అయితే రిలీజ్ అయితే చేశారండి. ఇక 4వ విడతలో అయితే డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారు. సో ఎల్లుండి నుంచి యొక్క పథకం అయితే ప్రారంభం కానుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.